అమ్మా వస్తాం అందరికీ ఉన్నాయి. కాబట్టి ఎన్నికలు లేని వేళ అందరూ కూడా రాజకీయ పార్టీలు జెండాలు అజెండాలకి అతీతంగా ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా నలభై ఒకటో డివిజన్లో నాకు అనేక మంది నాయకులు కార్యకర్తలు ఎన్నికల్లో కష్టం చేశారు, చెమటోడ్చారు. పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నలభై ఒకటో డివిజన్లో మాకు అంతా అన్ని వేల మెజార్టీ వస్తుంది, ఇన్ని వేల మెజార్టీ వస్తుందని చెప్పని సంకలు గుద్దుకున్నారు. తీరా కౌంటింగ్ పూర్తయిన తర్వాత నిజమే అన్ని వేల ఓట్ల మెజార్టీ వచ్చింది, కానీ ఎవరికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, మీ మన తెలుగుదేశం పార్టీ. ఆ యొక్క అభిమానం నాకు ఎప్పటికీ ఉంటుంది. కౌంటింగ్లో కూడా గ్రామాలు పూర్తయిన తర్వాత గ్రామాలు పూర్తయిన తర్వాత నగర కార్పొరేషన్ సంబంధించినటువంటి సెంట్రల్ డివిజన్స్లో తొలి డివిజన్ కౌంటింగ్. ఆ రోజు భానుశ్రీ గారు నేను ఇద్దరం కూడా కౌంటింగ్లో ఉన్నాం. అతి పెద్ద మెజార్టీ ఈ డివిజన్లో ప్రజలు అందించారు. ఆ యొక్క విశ్వాసాన్ని ఈ డివిజన్ పట్ల ఎప్పటికీ చూపుతానని చెప్పని, ఈ డివిజన్ అభివృద్ధికి నా శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పని మాట ఇస్తూ, అదేవిధంగా సామాజిక సేవా నిధుల కింద కూడా పరిశ్రమల యాజమాన్యాలతో మాట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల నిధులు కూడా మాట్లాడుతూ ఉన్నాం. వాటన్నిటిలో కూడా ఖచ్చితంగా రూరల్ నియోజకవర్గంలో ఏదైతే అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు, అటు ఇరవై మూడో డివిజన్ కావచ్చు, ఇరవై పడారుపల్లి ప్రాంతం, ఇరవై నాలుగో డివిజన్ కావచ్చు, పల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ప్రాంతం, ఇరవై ఐదో డివిజన్ భుజంలూరు ప్రాంతం, ముప్పై ముప్పై ఒకటి ఏదైతే కొత్తూరు ప్రాంతం, ఈ యొక్క ప్రాంతాలతో పాటు నలభై ఒకటో డివిజన్ కూడా ప్రత్యేకంగా చూస్తామని, వచ్చే మూడు నెలల్లో ఈరోజు ప్రారంభించే యాభై మూడు లక్షల రూపాయల అభివృద్ధి పనులతో పాటు మాజీ మేయర్ భానుశ్రీ గారి అభ్యర్థన మేరకి వచ్చే మూడు నెలల్లో మరో కోటి రూపాయల నిధులు ఈ డివిజన్ కేటాయిస్తామని, ఏది ఏమైనా ఏడాది లోపు అంటే ఏడాది లోపు అంటే ఇక్కడి నుంచి ఏడాది కని కాదు, జూలై ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాది లోపు అంటే మరో పది నెలల లోపు ఖచ్చితంగా ఈ డివిజన్కి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తానని చెప్పని మాట ఇస్తున్నాను.
ఒకటో డివిజన్ ప్రాంతంలో స్కందగౌరి లేఅవుట్ రోడ్డు శంకుస్థాపనకి ఈరోజు మన ముఖ్య అతిథులు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకే విషయం చెప్పదలుచుకున్నాను. ఇక్కడ అమ్మాయినా అడగందే పెట్టదు అంటారు, కానీ అడగకుండానే ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా మా శ్రీధర్ అని మాత్రం చెప్పక తప్పదు.
అది డెవలప్మెంట్ విషయంలోనే కాదు, ఈరోజు డెవలప్మెంట్ విషయంలో ఎన్నో వరాలు ఇప్పుడు మనకు శ్రీధరన్న ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది కార్యకర్తల విషయం. ఎందుకంటే ఏ పార్టీ అయినా మొన్న మనుగడ సాధించాలి అంటే బలమైన కార్యకర్తలు ఉంటేనే అది మనుగడ సాధించడానికి అవకాశం ఉంటుంది. అదే సందర్భంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఈ డివిజన్లో పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా వారి యొక్క అండదండలు ఎప్పుడూ ఉంటాయి. ఎలక్షన్ అయిన తర్వాత నేను కూడా వారి దృష్టికి, ఎందుకంటే ఎలక్షన్ అయింది ఇప్పుడే వారి దృష్టికి తీసుకెళ్ళడం ఎందుకని నేను మాట్లాడలేదు. కానీ ఒకరోజు శ్రీధర్ అన్నే ఫోన్ చేసి, అమ్మ పలానా కార్యకర్తలకి వాళ్ళకి ఏదైనా సమస్య ఉందేమో కనుక్కోండి అని పేరు చెప్పి మరీ చెప్పి వాళ్ళకి ఏదైనా సమస్య ఉందేమో కనుక్కోండి అంటే నిజంగానే వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకి ఇబ్బంది ఉన్న పరిస్థితి, వాళ్ళని తీసుకురండి అమ్మ మాట్లాడదామని తీసుకెళ్ళి మాట్లాడంగానే వాళ్ళకి ఏం అడిగారో, వాళ్ళు కోరిన వాళ్ళు కోరిన వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ జీవనోపాధికి ఏం కావాలో అది ఇమీడియట్గా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అదొక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఎందుకంటే మనం చాలా మంది కోటీశ్వర్లు అయిన ఎమ్మెల్యేలు చూస్తున్నాము, మా చా పెద్ద పెద్ద వాళ్ళని చూస్తున్నాం. కానీ ఎవ్వరూ కూడా ఎదుటి వారి కష్టాన్ని గుర్తించి వారిని అడిగి మరీ చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క శ్రీధరన్నే అనే ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ, ఖచ్చితంగా వారి యొక్క ఆత్మీయతను అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క కార్యకర్త కూడా వారికి ఎప్పుడు అండదండలుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.